Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు చందమామ కథల్లో బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. కథ పేరు వారధి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు చేస్తున్న ఈ ప్రయత్నానికి ఫలితం ఎలా ఉంటుందో గాని ఒక్కొక్కసారి అమితమైన ఈర్ష్య, అసూయ గాఢమైన స్నేహానికి దారితీస్తాయి. ఇందుకు నిదర్శనంగా నీకు సూరసేనుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం ఒక నదికి రెండు పక్కలా రెండు రాజ్యాలు ఉండేవి. ఉభయ రాజవంశాల మధ్య అనాదిగా సఖ్యత ఉండటం చేత ప్రజల మధ్య బంధుత్వాలు, వర్తక వ్యాపారాదులు, ఒకరి వేడుకలలో ఒకరు పాల్గొనటము జాస్తిగా ఉండేది. ఇందుకు అనువుగా నదిపై నవక పటిష్టమైన వంతెన ఏనాడో కట్టారు. ఇలా ఉండగా ఏ కారణం చేతనో రెండు దేశాల మధ్య వైరం ఏర్పడింది. ఆ వైరం యుద్ధం దాకా పోలేదు. కానీ రాజులిద్దరూ తమ మధ్య తెగతెంపులు చేసుకున్నట్టు గుర్తుగా నది మీద వారధిని రెండు పక్కల నుండి పడగొట్టారు. దానితో భారీ వాహనాల మీద రాకపోకలు నిలిచిపోయాయి. కానీ మామూలు మనుషులు పడవలలో ఒకవైపు నుంచి మరొక వైపుకు ప్రయాణం చేస్తూ గడిచిపోయిన మంచి రోజులను గురించి తలుచుకుని నిట్టూర్చేవారు. కాలక్రమాన రెండు దేశాల రాజులు చనిపోయి వారి కొడుకులు రాజులయ్యారు. నదికి ఎడమ ప్రక్క ఉన్న రాజు శాంతిసేనుడు, కుడి ప్రక్కన రాజ్యం చేస్తున్నవాడు సూరసేనుడు. ఇద్దరూ వివేకవంతులు, ధర్మబుద్ధి గలవారును. అందుచేత రెండు దేశాల ప్రజలు సుఖంగానే ఉన్నారు. అయితే వారికి వంతెన లేకపోవటం పెద్ద వెలితిగా కనపడేది. సూరసేనుడికి తన గూఢచారుల ద్వారా పదే పదే ఒక విషయం తెలియవచ్చింది. అదేమిటంటే, తన దేశపు ప్రజలలో కూడా శాంతిసేనుణ్ణి తనకన్నా హెచ్చుగా మెచ్చుకుంటున్నారు. ముఖ్యంగా అతని దాతృత్వాన్ని గురించి కథలుగా చెప్పుకుంటున్నారు. తాను కూడా దానశీలుడే కదా, తనకన్నా శాంతిసేనుడికి అంత కీర్తి ఎలా వచ్చింది? అవతలి దేశంలో తన పేరు తలుచుకునేవాళ్లు ఉన్నారా లేరా? సూరసేనుడు కీర్తి కోసం మరింతగా దాన ధర్మాలు చెయ్యనారంభించాడు. అందువల్ల అతని ఆశయం సిద్ధించకపోగా అతను శాంతిసేనుడితో పోటీ పడుతున్నాడన్న మాట పుట్టింది. దానితో అతనికి వెర్రెత్తిపోయింది. ఈర్ష్య, అవమానము అతని మనస్సును దహించి నిద్రాహారాలు లేకుండా చేశాయి. చిట్ట చివరకు అతను శాంతిసేనుడు గొప్ప ఏమిటో స్వయంగా తెలుసుకోవడానికి నిశ్చయించాడు. అతను తన రాజ్యాన్ని కొద్ది కాలం పాటు మంత్రుల పరం చేసి మామూలు దుస్తులు ధరించి పడవ మీద నది దాటి శాంతిసేనుడు రాజ్యం ప్రవేశించి ఒక ధర్మసత్రంలో బస చేసి ప్రజల మధ్య తిరుగుతూ వాళ్ళు అనుకునే మాటలు వినసాగాడు. దూరపు కొండలు నునుపు అన్నట్టుగా కాకుండా శాంతిసేనుడు కీర్తి అతని దేశంలో కూడా హెచ్చుగానే ఉన్నది. ఇక తన పేరు స్మరించేవాళ్లు శూరసేనుడికి అంతమందిలోనూ ఒక్కడు కూడా కనిపించలేదు. ఇలా కొన్నాళ్లు జరిగినాక శూరసేనుడు శాంతిసేనుడు గొప్పతనాన్ని తాను స్వయంగా పరీక్షిస్తేనే కాని నిజం తేలదు అని నిశ్చయించుకున్నాడు. అతను రాజభవనానికి బయలుదేరాడు. ఇప్పుడు అతను బట్టలు మాసి శరీర పోషణ లేక ఒక దేశపు రాజంటే ఎవ్వరూ నమ్మలేని స్థితిలో ఉన్నాడు. అతనికి శాంతిసేనుడు దర్శనం చాలా సులభంగా లభించింది. తనను అనామకులు చూడవస్తే తన దర్శనం అంత సులభంగా లభించదని, అసలు లభించకనే పోవచ్చునని శూరసేనుడు గుర్తు తెచ్చుకున్నాడు. అతన్ని చూడగానే శాంతిసేనుడు చిరునవ్వు నవ్వి, నా నుంచి ఏం కావాలి అని అడిగాడు. దానికి శూరసేనుడు, మహారాజా, నేను కూడా రాజవంశానికి చెందిన వ్యక్తినే. ఒకప్పుడు నేను రాజ్యం చేశాను. కానీ కాల వైపరీత్యం వల్ల నా రాజ్యాన్ని పోగొట్టుకున్నాను. మీ కీర్తి ప్రతిష్టలు విని ఇక్కడికి వచ్చాను. నాకు మీ రాజ్యంలో సగం ఇప్పించండి అన్నాడు. శాంతిసేనుడు మళ్ళీ చిరునవ్వు నవ్వి, ఆశ్చర్యపడకండి, మీరు శూరసేన మహారాజు అని నాకు తెలుసును. ఆ మాట వినగానే శాంతిసేనుడు సమక్షంలో ఉన్న భటులందరూ కత్తులు దూసి శూరసేనుడి కేసి తీవ్రంగా చూశారు. ఎందుకంటే ఉభయ దేశాల మధ్య సంధిలాంటిది జరగని కారణం చేత అతను శత్రురాజు. శాంతిసేనుడు వారిని వారించి, శూరసేన, నీకు రాజ్యం ఉన్నది, అయినా అది చాలక నన్ను అర్ధరాజ్యం కోరుతున్నావు. అర్ధరాజ్యం దేనికి? నా రాజ్యమంతా ఇచ్చేస్తాను, తీసుకో, నేను సామాన్య పౌరుడిగా జీవిస్తాను అన్నాడు. శాంతిసేనుడికి శూరసేనుడు వెంటనే క్షమాపణ చెప్పుకుని, నా అసలు కోరిక మనవి చేస్తాను. మన రాజ్యాల మధ్య వారధి మళ్లీ నిర్మింతాం అన్నాడు. ఆ తర్వాత కొద్ది నెలల్లోనే ఆ రెండు దేశాల సరిహద్దుల్లో ఉన్న నది మీద తిరిగి వారధి నిర్మించబడింది. అందువల్ల ఉభయ దేశాల ప్రజలకు ప్రయాణాలు సుఖంగా సాగినాయి. వాళ్ళు తమ రాజుల మధ్య కొత్తగా ఏర్పడిన స్నేహానికి ఎంతగానో సంతోషించారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, శాంతిసేనుడు ఎంత మహాదాత అయినా అర్ధరాజ్యం అడిగిన వాడికి రాజ్యమంతా ఇస్తాననటం ఏమిటి?
ఇచ్చానన్నాడు కదా అని శూరసేనుడు ఆ రాజ్యాన్ని పుచ్చుకుని తన మీద పోటీగా ఉన్న శాంతిసేనుడు పీడ వదిలించుకోక క్షమాపణ చెప్పుకుని ముష్టి వారధి కోరడమేమిటి? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, శూరసేనుడు రాజ్యం కోరి రాలేదు, శాంతిసేనుడు దాతృత్వం పరీక్షించడానికి వచ్చాడు. అతనికి శాంతిసేనుడు దాతృత్వమే కాక ఔదార్యం కూడా అర్థమయ్యింది. ఎందుకంటే శాంతిసేనుడిలో ఔదార్యం లేకపోతే ఒంటరిగా చిక్కిన శూరసేనుణ్ణి క్షణంలో హతమార్చి రెండు దేశాలను పాలించగలడు. కానీ శాంతిసేనుడు శూరసేనుడి పట్ల మిత్రభావం ప్రదర్శించాడు. అందుచేత రెండు దేశాల మధ్య తిరిగి వారధి ఏర్పడటం అవసరమయ్యిందని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ పేరు దరిద్రుని వాక్కు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మహత్తర శక్తులు సాధించటానికి నువ్వు ఇలా శ్రమపడుతున్న పక్షంలో అలాంటి శక్తులు తపస్సు ద్వారానో యోగం ద్వారానో మాత్రమే వస్తాయని భయపడకు. అవి అతి సామాన్యమైన పేదవాడిలో కూడా ఉండవచ్చు. అందుకు నిదర్శనంగా ఒక లక్షాధికారి జీవితాన్ని పూర్తిగా మార్చేసిన దరిద్రుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒక గ్రామంలో ఒక దరిద్రుడు ఉండేవాడు. వాడికి నా అన్న వారెవరూ లేరు. వాడు రోజు ఆ ఊరి చెరువులో స్నానం చేసి పక్కనే ఉన్న శివాలయంలో చేరేవాడు. శివాలయానికి వచ్చే భక్తులు రోజు వాడి ముందు కొబ్బరి చిప్పలు, అరటిపళ్ళు, చిల్లర డబ్బులు వేసేవాళ్ళు. వాడు దొరికిన రోజు తిని దొరకనప్పుడు పస్తు ఉండేవాడు తప్ప ఎవరినీ ఎన్నడూ యాచించేవాడు కాడు. ఒకరోజు ఒక లక్షాధికారి తన భార్యతో సహా శివుడికి అర్చన చేయించడానికి వచ్చాడు. వారికి సంతానం లేదు. లక్షాధికారి దరిద్రుడు ముందు ఒక అరటిపండు వేశాడు. దరిద్రుడు దాన్ని తీసుకుని ఏదో ఆలోచించి లక్షాధికారికి పండుని తిరిగి ఇస్తూ, దీన్ని నీ భార్యను తినమను, ఏడాది లోపల ఆమె కొడుకుని కంటుంది అన్నాడు. సంతానం విషయంలో ఎవరి ఆశీర్వచనమైనా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్న లక్షాధికారి ఆ అరటిపండును తన భార్యకిచ్చి తినమన్నాడు. ఆమె సంవత్సరం తిరిగే లోపుగా కొడుకును కన్నది. ఇదంతా దరిద్రుడి మహిమగా భావించి లక్షాధికారి శివాలయానికి వచ్చి దరిద్రుణ్ణి చూశాడు. పిల్లవాడు ఏడుస్తున్నాడా అని అడిగాడు దరిద్రుడు. లక్షాధికారి దరిద్రుణ్ణి పొగడి, మీ మహిమ వల్ల నాకు పుత్రప్రాప్తి కలిగింది.
నాకు శక్తి ఉన్నంతలో మీరు ఏది కోరినా ఇస్తాను, కోరుకోండి అన్నాడు. నాకేమీ వద్దు. నువ్వు అక్రమంగా లోకుల సొత్తు స్వాధీనం చేసుకుని వాళ్లను దరిద్రులను చేసి దొంగ వ్యాపారము, దారుణమైన వడ్డీలు, అబద్ధపు పత్రాల సృష్టి మొదలైన ఘోరాలు చేశావు. అలాంటి వ్యాపారాలు మానుకో, నీ బిడ్డ క్షేమంగా ఉంటాడు. లేకపోతే నీ కర్మ అన్నాడు దరిద్రుడు. లక్షాధికారి నెత్తిన పిడుగు పడ్డట్టయింది. అతను లోగడ అక్రమంగా స్వాధీనపరుచుకున్న ఆస్తులు ఎవరికి వారికి ఇచ్చేసి, అధిక వడ్డీలు పుచ్చుకున్న వారికి డబ్బు తిరిగి ఇచ్చి, దొంగ వ్యాపారాలు కట్టిపెట్టి న్యాయంగా వ్యాపారం చేస్తూ తేలికపడిన మనస్సుతో జీవించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, దరిద్రుడు వాక్కుకు అలాంటి మహిమ ఎలా వచ్చింది? అతను తన కాలమంతా శివాలయంలో ఉంటూ దేవుడి ప్రసాదం మీద బతుకుతూ ఉండటం వలన ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అని అన్నాడు. దానికి విక్రమార్కుడు, దరిద్రుడిలో మహిమ ఉన్నది అనుకునేటందుకు ఆధారం లేదు. వాడు అన్న మాటలన్నీ నిజమైతే ఆ ఊరి వాళ్ళు వాణ్ణి ఎప్పుడో అందలం ఎక్కించి ఉందురు. అయితే నిస్వార్థంగా జీవించేవాడి మాటలు ఒక్కొక్కసారి నిజమవుతాయి. లక్షాధికారికి కొడుకు పుట్టడం అలాంటిదే. అయితే లక్షాధికారి ఆ దరిద్రుడిలో మహిమ ఉన్నదని ఎందుకు అనుకున్నాడంటే, ఎన్నో వేల దంపతులు ఎన్ని నోములు నోచినా, ఎన్ని తీర్థయాత్రలు చేసినా, ఎంతోమంది దేవుళ్లకు మొక్కినా పిల్లలను కనలేక ఏ సాధువో ఇచ్చిన పండు తిని పిల్లలను కంటారు. ఆ సాధువులు నిజంగా మహిమ గలవాళ్లే. ఆ లెక్క ప్రకారం ఈ దరిద్రుడికి మహిమ ఉండాలి అని లక్షాధికారి అనుకున్నాడు. అతని నమ్మకం అంతదాకా వచ్చినాక లేక లేక పుట్టిన పిల్లవాడి క్షేమం కోసం విధిగా తన జీవిత విధానమంతా మార్చుకోక తప్పలేదు అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ పేరు ఋణవిముక్తి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీకు జీవితం మీద విరక్తి కలిగి ఇలా శ్రమిస్తున్నావేమో నాకు తెలియదు, కానీ విరక్తి కలిగిన వాడికి రాసిపెట్టి ఉన్న చావు కూడా రాకపోవచ్చు. ఇందుకు నిదర్శనంగా నీకు గోపాలకుడు అనేవాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. మహంతిపురంలో గోపాలకుడు అనే ఆగర్భ దరిద్రుడు బిచ్చం ఎత్తుకొని జీవించేవాడు. వాడి జాతకం ఎలాంటిదో గాని వాడికి ఒక పూట తిండి దొరికితే 3 పూటలు దొరికేది కాదు. ఒక రోజున రామానందుడు అనే దైవజ్ఞుడు తన శిష్యగణంతో కాశీ వెళుతూ మహంతిపురం చేరాడు. ఆ ఊళ్ళో వాళ్ళందరూ ఆయనను అడిగి తమ తమ కష్టాలు ఎప్పుడు ఏ విధంగా తీరిపోతాయో తెలుసుకుంటున్నారు. ఈ విషయం తెలిసి గోపాలకుడు రామానందుడి వద్దకు వెళ్ళి తన దారిద్ర్య కారణము, నివారణోపాయము తెలపమన్నాడు. నాయనా, నువ్వు పెట్టి పుట్టలేదు, నీ దారిద్ర్యం తీరేది కాదు అన్నాడు రామానందుడు. స్వామి, కనీసం నాకు చావు వచ్చి ఈ లోకం నుంచి విముక్తి ఎప్పుడు కలుగుతుందో చెప్పండి అన్నాడు గోపాలకుడు. పక్కనున్న పట్టణంలో రామయ్య శెట్టి, భీమయ్య శెట్టి, సోమయ్య శెట్టి అనే ముగ్గురు వ్యాపారస్తులున్నారు. వారు ఒక్కొక్కరు నీకు ఒక బంగారు మొహరు రుణపడి ఉన్నారు. ఆ బాకీ వసూలు చేసి దాన్ని నువ్వు అనుభవించగానే నీకు మరణం సంభవిస్తుంది అన్నాడు రామానందుడు. గోపాలకుడు సంతోషంతో రామానందుడి వద్ద సెలవు పుచ్చుకొని పట్టణం వెళ్ళి ముగ్గురు వ్యాపారస్తులను కలుసుకొని ఒక్కొక్కరిని ఒక్కొక్క బంగారు మొహరు ఇయ్యమని అడిగాడు. వాళ్ళు మారు మాట్లాడక మొహర్లు ఇచ్చారు. గోపాలకుడు ఆ బంగారు నాణాలతో బీదలకు అన్నదానం చేసి, ఆహా, ఇవాళతో నాకు ఈ ప్రపంచం నుంచి విముక్తి కలిగింది. ఇక ఏ క్షణానైనా చావు రావచ్చు. చచ్చిపోయినాక నా కళేబరం ఏ వన మృగాలకైనా ఆహారం కావటం మంచిది అనుకుని అరణ్యం చేరి అక్కడ సంచరించసాగాడు. 2 రోజులు గడిచాయి. గోపాలకుడు ఆకలితో బాధపడటం జరిగింది గాని ఏ పులో సింహమో అతన్ని చూసి తినటం లేదు. దైవజ్ఞుడి మాట ఎందుకు నిజం కావటం లేదో గోపాలకుడికి అర్థం కాలేదు. అతను అలా తిరుగుతూ ఒక గోతిలో పడిపోయాడు. ఆహా, నా కోసం దేవుడు గొయ్యి కూడా సిద్ధంగా చేసి ఉంచాడు. ఇక చావు రావటమే తరువాయి అనుకుంటూ అతను అంతటా కలయ చూస్తుండగా చీకట్లో ఏదో తళతళా మెరిసింది. గోపాలకుడు దాన్ని తడివి అది బంగారమని తెలుసుకున్నాడు. గోతిలో ఒక పక్క సొరంగం ఉన్నది. అందులో అంతులేని బంగారం ఉన్నది. గోపాలకుడు ఆ బంగారాన్నంతా పోగు చేసుకుని తన ఇంటికి వచ్చి దాని సహాయంతో పేదల కష్టాలు తీర్చుతూ వాళ్ళ పాలిటి దైవంగా ఉంటున్నాడు. ఆ గర్భదరిద్రుడైన గోపాలకుడికి అంతటి ఐశ్వర్యం ఎలా వచ్చిందో ఊళ్ళో వాళ్లకు అర్థం కాలేదు. అతను వాళ్లకు చెప్పనూ లేదు. మొత్తం మీద దైవజ్ఞుడి మాట నిజం కాలేదు. గోపాలకుడు చాలా కాలం బతికాడు. ఎంత బంగారం ఉన్నా అతను బీదవాళ్లలో ఒకడుగానే బతుకుతూ వచ్చాడు. అందుచేత అతను చాలామంది సాటి బీదలకు సహాయపడగలిగాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, గోపాలకుడు ఎందుకు చావలేదు? దైవజ్ఞుడు రామానందుడు చెప్పిన మాట పూర్తిగా అబద్ధం కావటానికి కారణం ఏమిటి?
ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, రామానందుడు చెప్పిన మాట అబద్ధం కాలేదు. ఎందుకంటే గోపాలకుడు తాను వర్తకుల నుంచి వసూలు చేసిన బాకీని తన కోసం వినియోగించుకోక దాన ధర్మాలు చేసి తన బాకీ ఇతరులకు పంచాడు. ఈ 3 బంగారు మొహర్లను తానే వినియోగించుకుంటే వాడికి చావు వచ్చేదేమో. కానీ వాడిలో ఉండే దాన గుణం వాణ్ణి అలా చెయ్యనియ్యలేదు. చివరకు చచ్చిపోతే తన శరీరం ఇంత బూడిద అయిపోకుండా ఏ జంతువుకు ఆహారం కావాలి అని వాడు కోరుకున్నాడు. ఆ విధంగా వాడికి మరింత బంగారం దొరికింది. వాడికి రుణపడిన వారి సంఖ్య అపారంగా పెరిగిందని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చిందండి? నాకైతే ఈ కథ చాలా బాగా నచ్చిందండి. కథ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి అండ్ హైప్ బటన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you.